అయితే గుడ్ మార్నింగ్ చెప్తూ వచ్చేసాడు. నైట్ ఇక్కడే కదా మనం స్టే చేసింది. కలర్ఫుల్గా ఉన్నాయి నైట్ అయితే లైట్ల మధ్యన ఆ ఆర్చ్ అనేది. ఈ ప్లేస్ అయితే చాలా బ్యూటిఫుల్గా కోయిల అరుపుల మధ్యన అలా ఉండింది. ఇక లేట్ చేయకుండా సెటప్ చేసేసి మాస్ట్రోతో కలుద్దాం. సెటప్ మొత్తం పూర్తి అయిపోయింది. ఇవాళ రోజు అనేది స్టార్ట్ అయిపోయింది. 7:10కి సూర్య అయితే చితక్ కొట్టేస్తున్నాడుగా. మరి మనం నైట్ ఈ టెంపుల్ దగ్గర అయితే స్టే చేసాము. ఆ స్వామి వాళ్ళే నైట్ నా ఆకలి తీర్చారు అన్నం పెట్టి. నిజంగా చాలా చాలా thank you స్వామికి. ప్రతి ఒక్కరికి సాయం చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. ఇక మనం మ్యాస్ట్రోపై కలుద్దాం. వచ్చేసాం మనం నేషనల్ హైవే పైకి. నైట్ అయితే ఇదిగో అక్కడే ఆ టెంపుల్ దగ్గరే స్టే చేసింది. సూర్య ఈరోజు కాస్త కూల్గా ఉండయ్యా. ఇప్పుడు ప్రజెంట్ ఎటు వెళ్తున్నామో తెలియలేదు, ఎందుకంటే వెళ్తున్నాం మనం కర్నూలు వైపుగా. మధ్యలోనే వస్తుంది మంత్రాలయం రూటు. మరి ఎటువైపు వెళ్దామో చూద్దాం. చాలామంది కనిపిస్తూ ఉన్నారు, దూసుకు వెళ్తూ ఉన్నారు. మనం కూడా తక్కువేం లేదు, దూసుకు వెళ్ళిపోతూనే ఉన్నాము. గాలి అయితే చాలా కూల్ కూల్గా ఉంది. లొకేషన్స్ అయితే మొత్తం జామ తోటగానే కింద పక్కనే ఉన్నింటేనా పోయిండు, కింద కాబట్టి పోలేక ఉన్నాను. అక్కడ మునగ చెట్టు, మునగ తోట, ఇక్కడ జామ తోట. జామ చెట్టు కాస్తాయి జామకాయలు, మునగ చెట్టు కాస్తాయి మునక్కాయలు అన్నట్టుగానే ఉంది. అటువైపు కొండలు. As usual NH 44. నేను ట్రావెల్ చేస్తూ ఆల్మోస్ట్ అన్ని గుళ్ళ దగ్గరగానే స్టే చేస్తూ, గుళ్ళ దగ్గర స్టే చేయడమే కాదు, వెళ్ళిన అది ఏది అహోబిలమైనా కానీ మహానంది, యాగంటి, ఇవన్నీ యాత్రికుల పరంగా దేవస్థానాలు, ట్రావెలర్ పరంగా టూరిజం ప్లేసులు. టూరిజంకి దేవస్థానానికి తేడా ఏంటంటే వాళ్ళు గుళ్ళోని దైవత్వం కోసం వెళ్తారు. టూరిస్ట్ అని నేను, ట్రావెలర్ అని నేను ఆ గుడిని ఏ విధంగా కట్టారో చూసేదానికైతే వెళ్తూ ఉంటాను. ఆ ప్రదేశాల్లో ఆ కాలం నాటి ఆ గుళ్ళు ఎలా కట్టారు ఏంటి అనేది చూసేందుకైతే వెళ్తూ ఉంటాను. మనం ఎన్నెన్నో నేషనల్ హైవేస్ చూసాము, పెట్రోల్ పంప్స్ చూసాము, కానీ ఇక్కడ చూడండి ఒకటే ఫ్రేమ్లో రెండు పెట్రోల్ పంప్స్ అనేవి ఇక్కడ హెచ్పినే, ఇక్కడ హెచ్పినే, HP petrol pump, HP petrol pump in ఆపోజిట్లో. నిజంగా ఇక్కడైతేనే చూడడము ఈ నేషనల్ హైవేలో, మరి ఎక్కడా కనిపించలేదు. ఇదైతే చూసాం, రెండు వేరు వేరు డిఫరెంట్ డిఫరెంట్, ఆల్మోస్ట్ కొంచెం అటు ఇటుగా ఉంటాయి. ఇవి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ పొజిషన్లోనే ఉన్నాయి ఈ పెట్రోల్ పంప్స్ అనేవి. సక్సెస్ఫుల్గా ఈ నేషనల్ హైవేలో మరి నేమ్ బోర్డు 11. అవతల రోడ్డు పెట్టుకొని అవతలకి రాలేదు. రోడ్డు కన్స్ట్రక్షన్ ఏమో డివైడర్ పెట్టేశారు అక్కడ, చూసుకోవచ్చు. నంద్యాల, కడప, చిత్తూరు వాటితో మనకు పని లేదు. సక్సెస్ఫుల్గా టోల్ ప్లాజా కూడా కడప, తిరుపతి అట హైదరాబాద్, కర్నూలు స్ట్రైట్ టోల్ ప్లాజా కూడా వచ్చేసింది సక్సెస్ఫుల్గా. ప్రతి క్షణం కర్నూలు వైపే మన పయనం. ఇంకో పెద్దనే బోర్డు అయితే వచ్చేసింది. పెబ్బేరు, కర్నూలు, హైదరాబాదు, ఆదిలాబాదు. అమ్మ బాబోయ్, అది హైవేకి కసాపు బాయ్ బాయ్ చెప్పేద్దాము. ఇట్టా లోపలికైతే వెళ్తూ ఉన్నాం. మరి కర్నూలు అంటే లోపలికి ఎందుకు వెళ్తామో తెలియాలి కదా. కలుద్దాం హైవే వెరీ తొందరలో. ఇప్పుడు ఆ బ్రిడ్జి కింద నుంచి అసలు నేను ఎప్పుడన్నా టౌన్లో వీడియోలు తీసింది చూసారా? చిన్న చిన్న టౌన్లలోనే తీయలేను, ఇంకా ఒక ఆంధ్రప్రదేశ్లోని ఒక సిటీ లాంటి కర్నూలులో ఏం తీయగలను వీడియోలో. అందుకు ఇక్కడ కొంత స్థలం ఉంటే ఇక్కడ తీస్తూ ఉన్నాను. ప్రజెంట్ అయితే వెళ్తా ఉన్నాం కొండారెడ్డి బుర్జికి. ఇంకొక 2 కిలోమీటర్లు, 2 డైవర్షన్లు ఉంది. ట్రాఫిక్లో మనం యాడ ఒక చేతితో సైకిల్, ఒక చేతితో సెల్లు పట్టుకుండేది. అయ్యో, ప్రజెంట్ అయితే కర్నూలుకు ఎంటర్ అయిపోయాం. ఎర్లీ మార్నింగ్ కాబట్టి ట్రాఫిక్ అయితే ఉంది, మరి అంతగా లేదు. ఇక కనిపిస్తుంది కదా అక్కడ కర్నూలు అంటే ఏంటో, దాని పేరు చెప్తే కర్నూలే గుర్తుకొస్తుంది. అదేనండి కొండారెడ్డి బుర్జు. బుర్జు దగ్గరికి అయితే మన మాస్టర్తో నేను వచ్చేసాను. హ్యాపీ. ఇక అక్కడెక్కడన్నా ఒక మూల ఆగి ఒక ఫోటో తీసుకున్నాము, ఆ వీడియో తీస్తూ. హలో గాయ్స్, ఈ టౌన్లో అయితే మనం అయితే ఈ సర్కిల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక లేట్ చేయకుండా మన జర్నీ వైపు అయితే కొనసాగి వెళ్ళిపోదాం. ఇక్కడ చాలాసేపే ఉన్నాను కదా, మన మాస్టర్తో అయితే కర్నూలు స్టేట్కి కూడా ఎంటర్ అయ్యాం. నెక్స్ట్ ప్లేస్ అంటే ఇక డైరెక్ట్ చార్మినార్ దగ్గర కలుద్దాం మనం.
ప్రజెంట్ అయితే దగ్గరే వెళ్తూ ఉన్నాం మన మ్యాస్ట్రోతో. అక్కడికి వెళ్ళి ఫోటోస్ క్లిక్ కనిపించేద్దాం అటు సైడ్గా. కర్నూలు అంటేనే ఈ ఫోటో కదా, పోర్టు. లోపలికి వెళ్తే 210 కిలోమీటర్స్ ఇన్ హైదరాబాద్. ఇంకొక 3 రోజులు, 2.5 రోజులు పడుతుంది. ఆ బ్రిడ్జి కింద నుంచి అట్టొచ్చేసి మన స్టేట్ హైవే NH 44ని ఎక్కేస్తున్నాం. ఆల్మోస్ట్ ఇంకొక 1 hour, 1.5 అవర్లో ఇంకో స్టేట్ వైపు మన మాస్ట్రో పయనం. We love always in national highways. We love most in mostly love in always. National highway longest in India, NH 44. ఇక అటువైపుగా కనిపిస్తున్నదైతే అక్కడికి వెళ్ళి చెప్తాను ఏంటా అనేది. హాయ్, అదైతే తుంగభద్ర నది. ఈ తుంగభద్ర నది అనేది 3 స్టేట్లలోంచి ప్రవహిస్తూ ఉంటుంది. కర్ణాటకలో మొదలయ్యి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా నదిలో అయితే కలుస్తుంది. కృష్ణా నదికి ఒక మూల నది లాంటిది, జీవనది లాంటిది ఈ తుంగభద్ర నది. తుంగభద్ర నది పైన ఇదే మొదటిసారి అనుకుంటా మన మాస్ట్రో అయితే రావడం. గతంలో మనం ఎన్నో చూసాము, ఏమేమి నదులు చూసాము, నర్మదా నది చూసాము, అక్కడండి ప్రయాగ్రాజ్లో ఆ నదులు చూసాము, గంగా యమున ఆ నదులు అయితే చూసాము. ఇప్పుడు తుంగభద్ర నది సక్సెస్ఫుల్గా వచ్చేసాము. ఆ బ్రిడ్జి పైన మన మాస్ట్రో వీల్స్తో.
చాలా నెలల తర్వాతేనయ్యా నేషనల్ హైవేస్ పైన సర్వీస్ రోడ్లని చూడటము. ఇప్పుడు నేపాల్ రైడ్లో వెళ్ళిందే కదా, గోవా రైడ్లో అంటే అసలు కనిపించలేదు ఎక్కడ. ఎందుకంటే మొత్తం స్టేట్ హైవేస్లోనే ఆల్మోస్ట్ వెళ్ళింది. నేషనల్ హైవే NH 64 పై 62 పైన అయితే ట్రావెల్ చేసాం కానీ అక్కడ కనిపించలేదు. ఇప్పుడైతే సర్వీస్ రోడ్లు అయితే పక్కనగా ఉన్నాయి, మరేమి ఇబ్బంది లేదు, మనం వెళ్ళిపోవచ్చు. షాప్స్ ఏమన్నా ఉంటాయి, ఏమన్నా షాపింగ్ చేయొచ్చు. మనం ఏం చేస్తున్నాం షాపింగ్ అయినా కానీ. కాస్త దూరంలో అయితే ఉంది స్టేట్ బార్డరు. వెళ్ళిపోదాం ఇంకొక స్టేట్లోకి. ఇవాళ లంచ్ బ్రేక్ఫాస్ట్ అన్నీ ఆ స్టేట్లోనే అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా లంచ్ చేయలేదు కాబట్టి. National Highway Authorities of India provided. ఏందో ఈ కారు కూడా మనం ఎట్ట పోవాలి. సక్సెస్ఫుల్గా ఈ రోజుట్లోని మొదటి టోల్ ప్లాజా వెళ్ళిపోతూ ఉన్నాము. ఈ రోజుట్లో ఇంకొకటి కనిపిస్తుందేమో చూడాలి, లేకంటే ఇక రేపటికే, లేదంటే మొన్నటికే తప్పకుండా కనిపిస్తాయి టోల్ ప్లాజాలు మన ముందు రోజుల్లో. 200 కిలోమీటర్లు ఎన్ని రోజుల్లో చేరుకుంటాము హైదరాబాదు? ఈరోజైతే వెళ్ళమా ఒక 30 అన్న సాయంత్రానికి, 170 అంటే హైదరాబాద్ ఉంది. ఇంకా ఏమన్నా ప్రదేశాలు ఉంటే చూసుకొని పోదాం, పడుతుంది ఒక 2 రోజులు. నేషనల్ హైవే అయితే క్లాస్గానే ఉంటుంది. మన యాత్రలు కాదు కానీ మన ట్రావెల్లో అయితే, యాత్రల పరంగా అయితే ఇట్లాంటి ప్లేసులకి అయితే విజిట్ చేయొచ్చు. ట్రావెల్ పరంగా అంటే ఏమో నా ఆలోచనలో లేదు ఇవి అయితే, ఈ శక్తి పీఠాలు అనేటివి. మరి వెళ్దామా వద్దా అనే ఆలోచనలో ఉన్నాను. వెళ్దామా వద్దా? చల్లగా నిద్ర కూడా వచ్చింది. వర్ష అయితే పలకరించేందుకు సిద్ధంగా ఉన్నది, పలకరించదులే అయినా కానీ. ప్రజెంట్ అయితే వచ్చేసాం మనం తెలంగాణలోకి. అక్కడ బోర్డు ఎలాంటిది లేదు, సైన్ బోర్డు అనేది. Maestro wheel, front wheel Telangana, back wheel Andhra Pradesh. So front leg Telangana, back leg Andhra Pradesh. ఇలా డివైడ్ చేసేసాను ఇక్కడే బార్డర్ని. ఏమో అక్కడికైతే టెంపుల్ అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది, ఆనాటి కట్టడాలు కాబట్టి. మరి వెళ్దామా వెళ్దామా క్వశ్చన్ మార్క్, వెళ్ళాలా వద్దా ఏంటని. హైదరాబాదు మొదటి రోజు స్టార్ట్ అయినప్పుడు కడపలో ఎంత ఉన్నిందే అది ఇప్పుడు చూడండి ఎంతకు తెచ్చేసానో. అనుకుంటే ఏదైనా అసలు అనుకోలేదు హైదరాబాద్కు వస్తానని. వస్తానని తెలుసు, కాకంటే ఇప్పుడే అనుకోలేదు. నేను రిటర్న్లో అనుకున్నాను. రిటర్న్ అంటే అనుకున్నాను. ప్రజెంట్ అయితే మంత్రాలయం నుంచి అటువైపు అటు కర్ణాటక అటు వెళ్ళిపోదామని అనుకున్నాను. కానీ ఎందుకో అర్థమైపోయింది కదా సూర్యాన్ని చూస్తున్నానంటే. ఇక వెతుక్కోవాలి. టైం అయితే అవుతుంది 5:15. చూద్దాం మరి ఇవాళ స్టే ఎక్కడో ఏమో. నిన్న అన్ఎక్స్పెక్టెడ్గా గుడి అయితే కనిపించింది. స్టేట్ హైవే కాబట్టి, స్టేట్ హైవే కాదు నేషనల్ హైవేనే, కాకంటే ఇది ఇంకా పెద్ద నేషనల్ హైవే కాబట్టి ఇక్కడ ఊర్లు అసలు లేవు, మొత్తం ఊర్ల బయటే కాబట్టి నేషనల్ హైవేస్ ఊర్లు అసలు లేవు. అన్నీ హోటల్స్, రెస్టారెంట్లు అన్నీ డబ్బు దండుకుండేటియే.
ఈ శక్తిపీఠాలు అనేవి 8, అందులో ఈ జోగులాంబ శక్తిపీఠం ఒకటి. మరి ఈ శక్తిపీఠాన్ని నేను వెళ్ళానా లేదా నెక్స్ట్ వీడియోలో చూద్దాం.